ప్రస్తుతం మనం విజయవాడ దుర్గమ్మ దేవస్థానంలో ఉన్నాము. ఆ ఈ రోజు ఆంగ్ల నూతన సంవత్సరం ఈ రోజుతో మొదట ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో దుర్గమ్మను దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా చాలా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉన్నారు. దానికి సంబంధించి అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. చూడొచ్చు, ఆలయ ప్రాంగణం వద్ద భక్తులంతా కూడా ఏ విధంగా కిక్కిరిసి ఉన్నారనేది మనం చూడొచ్చు. తమ కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందేందుకు వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు అనేది చాలా పెద్ద సంఖ్యలో వస్తూ ఉన్నారు. చూడొచ్చు, వాళ్ళంతా కూడా కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ కూర్చుని ఆ తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తున్న దృశ్యాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. మొత్తం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు ఇటు తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఇటు దుర్గమ్మను దర్శించుకునేందుకు కూడా చాలా పెద్ద సంఖ్యలో భక్తులు అయితే తరలి వచ్చిన పరిస్థితి. అంతా కొంతమంది ఆ భక్తులు ఉన్నారు. ఆ చెప్పయ్యా, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
నేను ఒంగోలు నుంచి వచ్చాను మేడం. నేను ఒంగోలు నుంచి వచ్చాను.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నూతన సంవత్సరం శుభ నూతన సంవత్సరం సందర్భంగా అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుందని ఇంట్లో వాళ్ళు చెప్పడం వల్ల, అమ్మవారిని నమ్మకం వల్ల నేను ఇక్కడ అమ్మవారిని దర్శించుకుందామని చాలా దూరం నుంచి ఒంగోలు నుంచి వచ్చాను. ఇక్కడ చాలా మహిమ గల అమ్మవారు అని అక్కడ చాలామంది మాట్లాడుకోవటం విన్నాను. పైగా చాలామంది చాలామంది చెప్తారు.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. చూడగానే బాగా మనసు ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కూర్చోగానే కూర్చోగానే ఎంతసేపు అయినా కూర్చోవాలనిపించింది. భక్తు భక్తులు కూడా చాలామంది రద్దీగానే ఉంది క్యూ కూడా. అలాగే అమ్మవారి అలంకరణ మాత్రం బాగుంది, చాలా బాగుంది. దర్శనం బాగా జరిగింది. చాలా ఆనందంగా ఉంది నాకు కూడా.
చూడొచ్చు, చాలా ఆనందంగా ఉంది అమ్మవారిని దర్శించుకోవటం అని కూడా భక్తులు చెప్తూ ఉన్నారు. తాము సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. చూడొచ్చు, ఇప్పుడు మనం మాట్లాడిన వ్యక్తి ఒంగోలు నుంచి వచ్చాడు. ఇలా చూడొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులతో ఆ దుర్గమ్మ ఆలయం ప్రాంగణం మొత్తం కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఆ ఈ రోజు ఎక్కువ మంది భక్తులు తరలి వస్తారని అధికారులు కూడా ముందుగానే అంచనా వేశారు. ఎందుకంటే ఆంగ్ల నూతన సంవత్సరం ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్న నేపథ్యంలో అమ్మవారిని దర్శించుకుంటే తమకు సకల సౌభాగ్యాలు కలుగుతాయి, ఈ సంవత్సరం మొత్తం కూడా ఆ చాలా బాగుంటుందని చాలా మంది కూడా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉన్నారు. ఆ ఇటు తిరుమల తిరుపతి దేవస్థానం చూసుకున్నప్పటికీ కూడా ఆ స్వామివారు ఆ ఉత్తర ద్వార దర్శనం ద్వారానే భక్తులకు దర్శనం ఇస్తున్న నేపథ్యంలో అక్కడ కూడా భక్తులు పెద్ద సంఖ్యలోనే తరలి వస్తూ ఉన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అయితే అక్కడ కూడా ఏర్పాట్లు చేశారు. రేపటి నుంచి చూసుకున్నట్లయితే ఎనిమిదో తేదీ వరకు ఆ పెద్ద ఎత్తున భక్తులు ఆ స్వామివారిని దర్శించుకుంటారు. టికెట్ లేని వారికి రేపటి నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనం కల్పించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.